నేనైతే బోడుగూడ విలేజ్కి వచ్చానండి. ఇక్కడైతే గ్రామస్తులు పూజించే శంకుదేవుడు ఇక్కడ చూడండి, ఇక్కడే గ్రామస్తులు పూజిస్తారంట. ఇది ఇది వచ్చేసి గ్రామస్తులు ఏమైనా కార్యక్రమాలు చేసినప్పుడు రచ్చబండ అన్నమాట. ఇదైతే గ్రామస్తులు అయితే ఇక్కడ రచ్చబండ దగ్గర షెడ్డు కావాలి అనేసి అడుగుతున్నారనమాట. పండగ కదా, ఏం కూర?
বড়ি আর গালু খান্দা কি
మిల్లిమికర్లా? ఓకే ఓకే, ఇక్కడ వంట చేసిందంటమ్మా. చూడండి, అక్కడైతే వాటర్ కొద్ది కొద్దిగా వస్తున్నాయి, వాటర్ అయితే సరిగా లేవంట. అమ్మా, మీ ఇల్లు ఇదేనా?
এটা আছে।
సీసీ రోడ్లు లేవు కదా, ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు.
మీదేనా ఆవులు?
మా దగ్గర
పెద్ద పెద్ద. సో ఈ విలేజ్కి అయితే సీసీ రోడ్డు లేదండి. వర్షాకాలం కదా, బురద బురదగా ఉంది.
పట్టించుకోవట్లేదని.
ఈ విలేజ్ వాళ్ళైతే మాకు సీసీ రోడ్డు కావాలి అనేసి అంటున్నారు. చూడండి, ఇలా బురద బురదగా ఉందండి, అడుగు వేయడానికి కూడా బాగాలేదన్నమాట. ఈ విలేజ్ అయితే చాలా పెద్దదే. హాయ్, ఎవరెవరు ఉంటారమ్మా అక్కడ?
మా నాన్న, మా అమ్మ, మా అన్న.
మీ ఇల్లా?
అవును మేడం.
ఆహా, ఇల్లా. ఇది ఈ ఇల్లు కట్టుకుంటున్నారా మీది?
అవును మేడం.
ఓకే ఓకే, అందాక అక్కడ ఉంటున్నారు.
అవును మేడం.
ఓకే. ఆ మేక ఎవరిది వచ్చేస్తుంది?
మాదే.
আর এটা নেই।
<laughs> మీదా?
হ্যাঁ మ్యాడమ్.
Okay okay. So నేనైతే ఈ విలేజ్ అన్నీ విజిట్ చేస్తానండి. సో ఇక్కడైతే చూడండి, ఈ ఇల్లుకైతే చెక్కలతో భలే కట్టారు, బాగుంది. అమ్మా, పండగ అయిపోయింది కదా, ఏం కూర చేసినారు?
Chicken madam.
చికెనా? అమ్మ బాగున్నావా?
మేడం బాగున్నాను.
ఏం పేరు?
గోలోరు గురువారి.
గురుబారి. ఆహా. సో ఇక్కడైతే పశువులు చాలా ఉంది చూడండి. ఇక్కడైతే మేకలు ఆవులు కట్టేస్తున్నారు. ఇక్కడ కోడి పరిగెడుతుంది. హాయ్ సిస్టర్, చదువుతున్నారా?
అవునక్క.
ఎక్కడ ఎక్కడ
హ్మ్. ఇంటర్ అయిపోయింది.
డిగ్రీయా?
హ్మ్.
ఓకే, బాగా చదువుకోండి. సో విలేజ్ అయితే ఇలా ఉందండి.
ఇది పశువుల శాల బాగుంది. ఇది ఏమంటారు, సిమెంట్తో గచ్చు వేసి బాగా కట్టున్నారు చూడండి, చాలా బాగుంది. పశువుల శాలలు ఇల్లులు ఒకే చోట్ల కలిపి కట్టేసినట్టున్నారు ఒక వీధిలో. ఇక్కడైతే ఆవులు కడుతున్నారు నాన్నగారు. అమ్మా బాగున్నారా? బాగున్నారా? ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
ఒడియాలో హమా తెలుగులో.
నాన్నగారు ఉన్నారు.
నాన్నగారు లేదు, ఫోతులు
ఇది ఎవరి ఇల్లు? ఇల్లేనా?
అంగన్వాడి.
అంగన్వాడీ సెంటర్.
ఇది అంగన్వాడి సెంటరా?
ఇక్కడ కొత్త కడతానారులే.
ఎక్కడ?
స్లాబ్ అయిపోయిందమ్మా.
కిందకా?
ఇప్పుడు ఇంకా బిల్లు వాళ్ళు అయిపోతుంది.
ప్లాస్టింగ్
ఆహా, ఇది అందాకనా?
బిల్లు లేదు.
అంటే కట్టే వరకు అది.
ఇది అదే అదే
ఎక్కడకమ్మా వెళ్ళి వస్తున్నారు? అన్నం తీసుకొస్తున్నారు. ఓ పండక్కి వంటలు చేశారా?
అది కాదు, ఇప్పుడు ఇసుకల్లో ఈరోజు ఆగస్టు పదిహేను కదా, మూడు వీధుల గ్రామస్తులు కలిపి పెద్దలు కలిపి ఈరోజు ఒక జస్ట్ ఫంక్షన్ అనమాట.
స్కూల్కి. అవునా? మూడు వీధులకు కలిసి గ్రామస్తులందరూ కలిసి వంట చేశారా స్కూల్లోనే ఆగస్ట్ పదిహేను అని.
అంటే ఇసుకలోనే ఇసుకలోనే అంటే పదిహేను కదా, ఇద్దరు మాస్టర్లు టీచర్ హెచ్ఎం గారు కలిసి అంటే ప్రతి సంవత్సరం అన్నమాట.
ఓకే ఓకే. అవును, పార్టీలా పెట్టారనమాట.
ప్రతి సంవత్సరం ఇలా పెడతాం.
అవునవును.
కొంచెం మేడం గారు కొంచెం హెల్ప్ చేయండి.
అమ్మో కొడతాయా?
లే కొట్ట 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 కొట్ట
కుద్దేస్తాయని భయం.
లేదు లేదు.
ఇంకో వీధికి అయితే వెళ్తానండి. చాలా పెద్ద ఊరంట ఇది. ఇల్లామ్మా? ఎవరు లేరా ఇక్కడ? ఇక్కడ ఎవరు లేరా?
లేదు, అటు వెళ్ళున్నారు అక్క.
ఎల్లున్నారా?
చూస్తున్నా అక్క.
అవునా, నా పాదవర్సా? ఓకే,
ఇన్స్టాగ్రామ్లో బాగా చూస్తాను మీది.
ఆహా, thank you.
దారలేదక్క
బాగున్నారా?
అక్క ఒకసారి కూర్చొని ఉండండి, కూర్చొని ఉండండి,
ఏమి ఏమా
కూర్చొని ఉండండి అక్క.
లేదు అంటే అవతల ఉన్నారు.
అవునులే వెళ్ళండి అని కూర్చోక.
ఎందుకు? ఏంటి అది?
ఇంకా అక్క మా ఆనందం కోసం
అయ్యో ఎందుకమ్మా?
తీసుకోండి సార్,
అయ్యో ఎందుకు? Thank you.
మా ఆనందం కోసం.
ఒకటి ఒకటి ఇవ్వండి.
లేదు లేదు తీసుకోండి, ప్రేమతో కదా.
అయ్యో Thank you.
అంటే మీకు రోజు చూస్తుంటాను, ఫాలోయింగ్ బాగా చేస్తుంటాను అక్క అనేసి.
Okay okay, ఈసారి నుంచి వస్తాంలే. కొంతమంది పేర్లు రాసుకున్నాం అన్నమాట. ఈ అమ్మ వాళ్ళ పేర్లు రాసుకోలేదు. అంటే కొంతమందిది మాత్రమే సారు వాళ్ళకి తెలుసు కదా, సారు వాళ్ళు చెప్పారనమాట. ఏం పేర్లు అన్నారు? వీడియోలో రికార్డ్ అవుతుంది.
పద్మ సాదేవ్, కుర్ర సాదేవ్, కుర్ర పద్మ.
పద్మ. ఇంట్లో ఇద్దరే ఉంటారు.
ఇంట్లో ఇద్దరే ఉంటారు.
నెక్స్ట్ టైం వస్తాను.
సరే.
రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను.
సరే.
సరే అయితే thank you ఇచ్చినందుకు.
మీరు పదే పదే సార్లు మాకు అలా చెప్పండి. పేరు చెప్పలేదు.
నా పేరు సీతనే. ఓకే బాయ్ అమ్మా, Thank you.
సరేనక్క.
Sister అయితే నా ఫాలోవర్స్ అంట, సో ఇవి కూడా కొనేసి ఇచ్చిందనమాట. Thank you sister. బాగున్నారండి నాన్నగారు? బాగున్నారా? ఆవులు కాసి వెళ్ళారా? హాయ్ పాప, how are you? అమ్మా బాగున్నారా?
బాగున్నమ్మా.
బాగున్నారు నాన్న? ఎక్కడ వెళ్ళారు ఈరోజు?
బాగున్నాను. సంతకి
ఏం సంత?
శుక్రవారం
ఓ
కథావత సొబ్బత డిచ్చి
శుక్రవారం సంత.
శుక్రవారం సంతకా వెళ్ళేసి వచ్చారా? అమ్మా ఏమి ఎలా కూర్చున్నారు? బాగున్నారా?
বসি আছি বাবু, বসি আছি।
ఈ అమ్మకి ఎవరు ఉన్నారా?
అలా ఆయన ముసలి అని అంతా ఓల్డ్ ఏజ్ ఒక కొడుకు.
ఇంచుమించు తొంభై ఉంటుంది అక్క, వస్తుంటారు అక్క.
ఈరోజు పండగ కాబట్టి
ఇండిపెండెన్స్ డే ఇక్కడ మన సెలబ్రేషన్ కోసం ఇక్కడ భోజనం పెట్టించాము.
తినేసావా? తిన్నావా? ఓ భోజనానికి వచ్చారనమాట కిందకి. కాలు పీకేసయ్యా అందుకు అలా కూర్చున్నారు.
ఏ బుల్ల
হ্যাঁ বাবু,
వస్తామే.
ইন্ডি নাফারি করে আছি, বসি আছি।
సరే అయితే. సో స్కూల్కి అయితే ఈరోజు ఆగస్టు పదిహేను కదండి, సెలబ్రేషన్స్ మామూలుగా లేదనమాట. ఆగస్ట్ పదిహేనులో మళ్ళా అదే
ఇది గుమ్మడి కోత కోత కొర కొత్త
కొర కొత్త పండగ రెండు ఒక కమ్మ జమ్లింగ్ అయింది
అదే
జమ్లింగా
కాబట్టి
అదే అదే ఆగస్ట్
చేసుకుంటాం ఎప్పుడైనా.
అన్ని.
అంటే korra kotha పండగ ఆగస్టు పదిహేను కలిసి అందరం ఉమ్మడిగా ఈరోజు ఒక ఉమ్మడి కుటుంబం లాగానే ఈరోజు
అవును.
స్వతంత్ర సందర్భంగా
కొర korra kotha పండగ ఈరోజు ఆగస్టు పదిహేను రోజు మాత్రం ఉమ్మడిగా పండగ చేసుకున్నాం.
అక్క బాగున్నారా? బాగున్నాం. korra kotha పండగ దేనికోసం చేస్తారు?
అంటే మనకు ప్రతి ప్రతి ఏడాది అనేది అంటే ఏప్రిల్లో స్టార్ట్ అయ్యి మార్చి ఎండింగ్ వరకు ప్రతి పండగ అంటే మనకు ఆచారాన్ని అనుసరించి ప్రతి పండగ అనేది చేస్తాము. అందుట్లో ఒకటి korra kotha పండగ. అంటే korra kotha పండగ అనేది ఎప్పుడైనా సరే ఆగస్టులోనే చేస్తారు. అందుట్లో మనకు పోయిన వారం జరపాలి, కాకపోతే ఇప్పుడు ఆగస్టు పదిహేను ఒకటి ఉంది. మనకి స్వాతంత్ర దినోత్సవం రోజు ఎంతో ఎంతోమంది వాళ్ళ యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి మనల్ని స్వేచ్ఛ అనేది తీసుకొచ్చారు.
ఆ దినోత్సవ
కాబట్టి ఆ సందర్భంగా పోయిన వారం జరిపే పండుగ కూడాను ఆపేసి మేము ఈరోజు జరుపుకుంటున్నాము. అది మాకు చాలా సంతోషము. మా ఊరు అనేది ఎప్పుడు కూడాను అంటే అభివృద్ధి జరగాలని కోరుకుంటాం, కానీ మాకు అభివృద్ధి అనేది చేయటం లేదు. అంటే మన ఆదివాసులకి సంబంధించింది ఏ పండగ అయినా వదులుకోము, మా ఆచారాన్ని అసలే వదులుకోము. Thank you.
So చూడండి, ఇలా తాత వాళ్ళకు కూడా ఇక్కడైతే భోజనం పెట్టారు.